ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికల్లో నెల్లూరు నగరపాలక సంస్థ incharge mayor Roop Kumar Yadav, commissioner Vaibhav నందన్లు పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. పరిష్కారమయ్యే సమస్యలను నిర్దేశించిన గడుపులోపు పూర్తి చేసేందుకు నగరపాలక సంస్థ కమిషనర్తో పాటు ఇతర ఉన్నతాధికారులు అందరూ కృషి చేస్తారని వివరించారు. నిర్దేశించిన గడుపులోపు అన్ని సమస్యలకు పరిష్కారాలను అందించాలని, పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత విభాగం అధికారులకు మేయర్ సూచించారు.
నెల్లూరు నగరపాలక సంస్థ కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో గౌరవ కమిషనర్ గారు అన్ని శాఖల అధికారులతో కలిసి పాల్గొనడం జరిగింది. అనేక మంది అర్జీదారులు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా ప్రజలకి కావాల్సిన సమస్యలన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలని ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం అన్ని శాఖల అధికారులు ఇక్కడే ఉండి వచ్చినటువంటి ఫిర్యాదుదారు దగ్గర నుంచి తీసుకున్నటువంటి అర్జీ తక్షణమే పరిష్కరిస్తూ ఉన్నారు అందరు అధికారులు. కొన్ని కానివి, ఉదాహరణకి ఇప్పుడే ఒక అర్జీదారులు 60 సంవత్సరాలు దాటింది, తిరిగి మమ్మల్ని ఉద్యోగంలో పెట్టుకోమంటే ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఏదైతే సాధ్యపడదో, ఎందుకు సాధ్యపడదో ఆ ఫిర్యాదుదారుడు వివరంగా వివరిస్తూ అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇదే విధంగా పరిష్కారం చేయగలిగిన పరిష్కారం చేస్తున్నాం, పరిష్కారం చేయలేనివి ఎందుకు చేయలేకపోతున్నామో కూడా వివరంగా అర్జీదారులు కూడా చెప్పడం జరుగుతుంది. నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించి అటు గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు కావచ్చు, ఇటు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వీరందరి ఆలోచనల మేరకు నెల్లూరు నగరపాలక సంస్థలో అన్ని రకాలుగా ప్రభుత్వం వైపు నుంచి చేయవలసిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ప్రజలకు ఎక్కడ ఏ అవసరం వచ్చినా సంబంధిత అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉన్నారు. అన్నింటినీ ఉపయోగించుకొని మీకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా చేయించుకోవాలని చెప్పి నెల్లూరు నగరాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దడానికి మీరందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు 41 మంది ఇప్పటికీ వివిధ అంశాలపైన ఫిర్యాదు సమర్పించున్నారు. ఇందులో టిడ్కో హౌసెస్ సంబంధించి town planning, public health, engineering మొదలగు విభాగాలకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్స్ ఇచ్చున్నారు. ముఖ్యంగా టిడ్కో ఇళ్ళకి సంబంధించి గతంలో టిడ్కో ఇల్లు ఎవరికైతే అలాట్ చేయబడి ఇంకా ఇళ్లలో చేరనటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా త్వరితగతిన ఇళ్లలో చేరమని చెప్పి తెలియజేస్తున్నాము. ఎందుకనంటే కొత్తగా చాలామంది వచ్చి మాకు ఇల్లు కావాలి, డబుల్ బెడ్రూమ్ కానీ సింగిల్ బెడ్రూమ్ కానీ ఫ్రీగా ఇచ్చేటువంటి 300 SFT కావాలని అడుగుతున్నారు. సో ఎవరైతే ఇప్పటికే ఇల్లు అలాట్ చేయబడి రిజిస్ట్రేషన్ కాబడి ఇంకా వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా ఇంకా ఇళ్లలో చేరకుండా ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు ఇప్పటికే పంపించడం జరిగింది 2 దఫాలుగా. వీరందరినీ కూడా క్యాన్సిల్ చేసి వారి స్థానంలో కొత్తగా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారిని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నోటీసులు ఇప్పటికే 2 దఫాలుగా ఎవరికైతే ఇచ్చి ఉన్నామో మీరు త్వరితగతిన ఇళ్లలో చేరాలి, లేదా ఏ కారణం చేతనైతే మీరు రాలేకపోతున్నారో రాలేమని కూడా ఈ ఆఫీస్కి తెలియజేయాలి. అదేవిధంగా అర్హులైనటువంటి వారందరూ కూడా PMAY 2 కింద అప్లై చేసుకోవడానికి సమయం ఉంది కాబట్టి వారు కూడా అప్లై చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నాము. ఇంకా రెవెన్యూకి సంబంధించి ఈ ప్రాపర్టీ ట్యాక్స్కి సంబంధించినటువంటి విషయాలపైన, అంటే ప్రాపర్టీ ట్యాక్స్లో అండర్ అసెస్మెంట్, అన్అసెస్మెంట్, అంటే మాకు పడాల్సిన ట్యాక్స్ కంటే ఎక్కువ పడిందని కొంతమంది ఇవ్వడం జరిగింది. అయితే ట్యాక్స్ రివిజన్ అనేటువంటి జరుగుతూ ఉంది. అదేవిధంగా నగరంలో నక్ష అనే కార్యక్రమం ద్వారా ప్రతి ప్రాపర్టీని ప్రభుత్వం మరియు ప్రైవేటు ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా సర్వే చేస్తూ ఉన్నారు. ఈ సర్వే కార్యక్రమం పూర్తయిన తర్వాత ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి సరిహద్దు వివాదాలతో పాటు ప్రాపర్టీకి సంబంధించినటువంటి మెజర్మెంట్స్ ఏమన్నా తప్పొప్పులు జరిగి ఉంటే వాటన్నింటినీ కూడా రెక్టిఫై చేసి మీకు పక్కాగా అధికారికంగా రికార్డు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నక్ష సర్వేకి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తున్నాను.